హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
లోకేష్ సినిమాటిక్ యూనివర్సిటీ ఉంది కదా, ఇప్పుడు లోకేష్ సినిమాటిక్ యూనివర్సిటీ కాదు, నాగార్జున యూనివర్స్. గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. క్లైమాక్స్ మాత్రం వేరే పోతుంది. ఈటర్స్ మీకు చెప్తున్నా, ఇచ్చి పడేసిండు. చెప్పండి. ఇచ్చి పడేసా సినిమా, మా అన్న సినిమా. కుట్టేవాళ్ళుంది, కుట్టేవాళ్ళుంది.
అన్న బ్లాక్ బస్టర్.
మార్కెట్ లోకి కొత్త డ్రగ్స్ వస్తున్నాయి. జాతీయ మాత్రం కేసీపీ ఉంది movie. Super super. Last 30 minutes నరాలు చంపేసుకోవచ్చు. చింపిన సినిమా ఒక్క తీస్తాడు. 500 కోట్లు, 500 కోట్లు పక్కా.
Hollywood range.
Cinema అయితే బుర్ర పాడన్నా, సినిమా మెంటల్ అనుకో. సినిమా చూసినాడు ఎవరి రికార్డు బ్రేక్ చేయలేడు.
Super super 2000 crores.
Sixer bro.
Super hit, super hit.
కానీ విని ఎరగని hit, industry hit, super hit అన్న. జాతిని తగ్గేసి సూపర్ బ్లాక్ బస్టర్.
పవన్ తర్వాత ప్రభాసే, ప్రభాస్ మెగాస్టార్.
కూర్చేసాం సీదా మోహన్ జోలికి వస్తే అమ్మని తెంగేసాం.
చొక్కాలు చింపేసుకుంటారు భయ్య, నిజంగా చెప్తే చొక్కాలు చింపేసుకుంటారు. బొర్ర పాడు చేశాడన్న, చొక్కాలు చింపేసుకుంటారు. బాబా ఏం తీశాడన్న, అమ్మ బుర్ర పాడన్న నిజంగా. క్లైమాక్స్ బాబోయ్. సినిమా మాత్రం సూపర్ ఉందా. సినిమా మాత్రం లాస్ట్ లో క్లైమాక్స్ మాత్రం ఎక్సలెంట్. రెబల్ స్టార్ దెబ్బలు చూపించారు నిజంగా. నాగార్జున మాత్రం సూపర్.
ఇలాంటి కథ ఎవ్వరు చూస్ చేసుకోరు. ఒక డైరెక్టర్ ఒక హీరోని అనుకొని ఇలాంటి కథ తీసి మనకి ఇలాంటి అవుట్పుట్ ఇచ్చాడు. ఫస్ట్ హాఫ్ అంతా స్లోగా ఉంది అనుకున్న టైంలో ఇంటర్వెల్ అవతలేస్తాడు. తర్వాత క్లైమాక్స్ అయితే వేరే లెవెల్.
బాలీవుడ్
గుడ్డలు చించుకొని పడేస్తారు. సూపర్ ఉంది.
2000 కోట్లు పక్కా, 2000 కోట్లు పక్కా.
బాగుంది.
బాడీ మొత్తంలో సినిమా ఉందన్న.
సూపర్ సూపర్ ఉందా నా విజువల్స్ అయితే అల్టిమేట్.
ఇండస్ట్రీ హిట్.
సూపర్
బాగుంది.
క్లైమాక్స్ అయితే సూపర్ అన్న, అసలు 100 crores పక్కా దాటిపోతుంది ఇవాళ. సూపర్, చాలా బాగుంది.
మన రికార్డ్ బ్రేక్ చేయాలంటే ఏ హీరో వల్ల కాదు. రికార్డ్ బ్రేక్ చేయాలంటే ఏ హీరో వల్ల కాదు. 3000 కోట్లు కాదు, దాటిపోతుంది సరే. సినిమా అయితే మెంటల్ ఎక్కిపోయింది. సినిమా మీద రికార్డ్ బ్రేక్ చేయలేడు, రికార్డ్ బ్రేక్ చేయలేడు. జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్.
ఎక్స్పీరియన్స్ అయితే మస్తు ఉన్నాయన్న. సినిమా మాత్రం ఎట్లా అంటే వేరే లెవెల్. అశ్వత్థామ మన అశ్వత్థామ.
వేరే లెవెల్. మార్వెల్ ఎవర్రా?
మార్వెల్ ఎవరు? మార్వెల్ ఇప్పుడు వాళ్ళు ఐరన్ మ్యాన్ ఐరన్ మ్యాన్ ఐరన్ కాదు, ఓన్లీ భైరవ భైరవ భైరవ
ఒకటే కల్కి సినిమాటిక్ యూనివర్స్.
కల్కి సినిమాటిక్ యూనివర్స్ వేరే level.
Super
industry.
Second half highlight. Super super super. Raaga Prabhas
చాలా బాగుంది బ్రో, క్లైమాక్స్ సూపర్.
సినిమా మాత్రం మినిమం ఉన్నాయా?
సూపర్ ఉందన్న, ఏకదమ్ సినిమా మాత్రం కోమా.
మళ్ళీ మళ్ళీ చూడాల్సిన సినిమా, ఒక్కసారిగా నాలుగైదు సార్లు చూసా పోరాడే సినిమా.
క్లైమాక్స్ అన్ఎక్స్పెక్టెడ్ భయ్యా, అసలు ఎవరు అనుకోలేదు, అనుకోని విధంగా తీసిండు. నాగార్జున నిజంగా తోపు అసలు. విజువల్స్ చాలా బాగున్నాయి, విజువల్ వండర్. కమల్ హాసన్ క్లైమాక్స్ వరకు మన కమల్ హాసన్ అనేది కనిపించదు. చాలా ట్విస్ట్ ఉన్నాయి, చెప్పడానికి రాదు. కలికి దెమ్మ తిరిగిచ్చారు.
కల్కి super.
Super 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 super. Second half highlight. Super visuals అన్ని. క్లైమాక్స్ మాత్రం
సూపర్ అన్న, సూపర్. క్రియేటివ్ వర్షన్ లో కొత్తగా ఉంది, కొత్తగా చూసారు.
చాలా బాగుంది, చాలా బాగుంది సినిమా.
బాగుంది, బాగుంది.
ఎక్స్ట్రాడినరీ మూవీ అన్న, ఎక్స్ట్రాడినరీ.
హాలీవుడ్ కంటే ఏం తక్కువ కాదనేట్టు తీసిండ్రన్న. నాగార్జున సూపర్, ప్రభాస్ కూడా వెరీ వెరీ సూపర్ అన్న, చించేసిండన్న సినిమా. మేము సినిమా టాకీస్ లో ఉన్నంతసేపు ఇది మన తెలుగు సినిమా కాదు, ఇది ఒక హాలీవుడ్ రేంజ్ సినిమా అనిపించింది అన్న. సూపర్ మల్టీ టాలెంటెడ్ అన్న. మన మైథాలజీతో పాటు మన సినిమాను కూడా మిక్స్ చేసాడన్న. అందరూ ఇది ఇండియన్ సినిమా అనేటట్టు చేసాడన్న. సూపర్ సూపర్ అన్న.
నెంబర్ 1 ఉంది సినిమా, సూపర్
సినిమా చింపేసింది.
టికెట్ అయితే తీసుకోలే.
కేకమయ్యా సూపర్.
మెంటల్ మెంటల్ అయిపోతున్నారు అందరూ.
సూపర్ అన్న, బాబాయ్ మామూలుగా
చాలా బాగుంది, చాలా బాగుంది. Super
super super.
It's good.
బాగుంది మూవీ.
కలెక్షన్స్ ఎంత రావచ్చు?
ఏంటి కలెక్షన్స్ ఇరగదీసేయాలంటే అందరూ చూడండి, కలెక్షన్స్ అదిరిపోవాలి.
కలెక్షన్స్ ఎంత రావచ్చు?
సినిమా అదిరిపోయింది. మన తెలుగు సినిమా ఇంత బ్రహ్మాండంగా తీశారు. సూపర్ అంటే సూపర్. సినిమాలో ప్లస్ పాయింట్ వచ్చేసి దీపికా పడుకునే సినిమా మొత్తం బాగా క్యారీ చేసింది. బట్ క్లైమాక్స్ మాత్రం అదర్స్. ప్రభాస్ దేవుడు, మైండ్ బ్లోయింగ్.
మళ్ళీ మళ్ళీ వెళ్తారు ఇప్పుడు మీరు రెండోసారి.
మధ్యాహ్నం ఉంది ఇంకో షో, అందరూ వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.